Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం టెస్టోస్టిరాన్ హార్మోన్స్ తగ్గడానికి గల కారణాలు ఏంటి, ఎందువల్ల ఈ హార్మోన్స్ లోపం అనేది కలుగుతూ ఉంటుంది అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సహజంగా చాలా మంది కూడా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లోపం వల్ల లైంగిక పటుత్వం తగ్గిపోవడం, sheegraskalanam, swapna skalanam, బలహీనతలు, నరాల బలహీనతలు ఇలాంటివి చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయితే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ తగ్గడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, మెంటల్గా ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం వల్ల కానివ్వండి, అధికంగా ఆలోచించడం వల్ల కానివ్వండి, అభద్రతా భావం కలిగినప్పుడు కానివ్వండి, ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అంటే ఏదైనా భయాలు, ఆందోళనలు కలిగినప్పుడు కానివ్వండి, లేదా ఏదైనా ఒక విషయం గురించి తదేకంగా నెగిటివ్గా ఆలోచించడం వల్ల, అంటే సెక్సువల్గా మీరు మీ పార్ట్నర్తో కానీ బయట ఎవరితో స్త్రీతో కలిసినప్పుడు నెగిటివ్ థాట్స్ వల్ల కానివ్వండి, లేదా ఒకసారి రెండు సార్లు ఈ లైంగిక కలిసినప్పుడు ఫెయిల్ అవ్వడం వల్ల దాని యొక్క ఎఫెక్ట్ను అధికంగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళే వాళ్ళలో కానివ్వండి ఈ సమస్యలు వస్తాయి. ఇవి కేవలం సైకలాజికల్ ఫీలింగ్స్ మాత్రమే. అంటే మెంటల్ అంటే మైండ్ పరంగా నెగిటివ్ థాట్స్ని, ఆలోచనలను, స్ట్రెస్ని కలిగి ఉండడం వల్ల కలిగేటటువంటి లోపం కొంతవరకు. ఇకపోతే ఇంకా కొంతవరకు ఎలా లోపాలు వస్తాయనంటే, అధికంగా మద్యం సేవించే వాళ్ళలో కానీ, ఎక్కువగా సిగరెట్ స్మోకింగ్ చేసే వాళ్ళలో కానివ్వండి, లేదా పొగాకు ఉత్పత్తులు అంటే గుట్కా, అంబారు ఇలాంటి తాగే అలవాటు ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళలో కానివ్వండి, లేదా డ్రగ్స్, మరే ఇతర డ్రగ్స్ కానివ్వండి, ఏ విధమైనటువంటి డ్రగ్స్ వాడే వాళ్ళలో కానీ ఈ సమస్యలు అధికంగా రావడం అనేది జరుగుతుంది. ఈ కేవలం ఈ రెండు రకాల కారణాల వల్లనే ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు, కొంతమందికి సెక్సువల్ ఫీలింగ్స్ తగ్గినా లేదా ఏదైనా కొంచెం బలహీనతలు వచ్చి అంగం మెత్తబడిపోతూ గట్టిపడకపోయినా కూడా చాలా మంది భయపడిపోయి నాకు ఏదో టెస్టోస్టిరాన్ లోపం వచ్చేసింది అనుకుంటారు. సహజంగా టెస్టోస్టిరాన్ లోపం అనేది అంత ఈజీగా జరిగే విషయం కాదు. దీనికి బాడీ మీద విపరీతమైనటువంటి ఒత్తిడి కలిగినప్పుడు మాత్రమే ఈ హార్మోన్స్ లోపం అనేది జరుగుతుంటుంది. మరి హార్మోన్స్ టెస్ట్ చేయించుకుంటే హార్మోన్స్ బాగానే ఉన్నాయి కానీ లైంగికంగా ఎందుకు కలవలేకపోతున్నాం అంటే అది మీకు ఉన్నటువంటి బలహీనత. అంటే ఇంతకుముందు ఫస్ట్ టైం చెప్పినా కదా, మైండ్ మీద ఉన్నటువంటి స్ట్రెస్ కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, నెగిటివ్ థాట్స్ కానివ్వండి, డిప్రెషన్స్ కానివ్వండి, ఇక మరే ఇతర కారణాలైనా వాళ్ళ సరే మీకు దాని మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రం చాలా మంది ఇదే మిస్టేక్ చేస్తుంటారు. ఏమవుతుందంటే మ్యారేజ్కి బుఫర్ ఎవరితో అన్నా కలవడం, గర్ల్ ఫ్రెండ్స్ అంటారు, బయట వేరే వాళ్ళతో కానీ టెస్ట్ చేసుకుందాం మ్యారేజ్లో సక్సెస్ అవుతాం లేదా అని కూడా అలా వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి అభద్రత భావం వల్ల కానివ్వండి, లేదంటే ఆమెకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఆ ఎయిడ్స్ ఉన్నదా, దాన్ని మాకు అటాక్ అవుతుందా, లేదంటే ఏమైనా సుఖ వ్యాధులు వస్తాయా, లేదంటే ఇలా చాలా రకాలైన ఆలోచనలు వస్తాయి. ఎవరైనా చేసేటప్పుడు చూస్తే ఎట్లా, ఎవరికైనా దొరికితే ఎలా, పోలీసు వాళ్ళు రైడ్ చేస్తే ఎట్లా, ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలను మనం మైండ్లో ఆలోచించి ఆలోచించి ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే అక్కడ మనకి ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం వచ్చేస్తుంది, ఇన్ఫీరియారిటీ ప్రాబ్లం వస్తుంది, భయము, ఆందోళనలు ఇవన్నీ కలిగేసరికి అక్కడ వెళ్ళేసరికి ఫెయిల్ అయిపోతాం. ఈ ఫెయిల్ అవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే దాని గురించే అయ్యో ఫెయిల్ అయినా, అయ్యో ఫెయిల్ అయినా, ఇక్కడే ఫెయిల్ అయినా అంటే రేపు పెళ్ళైనాక ఇంకెలా ఉంటుందో నా సమస్య అని మళ్ళీ ఆ విధంగా ఆలోచించి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అనవసరంగా లేనిపోని సమస్యని కొని తెచ్చుకుంటారు. సహజంగా అంత చిన్న వయసులో సుమారుగా 30, 35, 40 ఇయర్స్ వాళ్ళకి ఎవరికి కూడా హార్మోన్స్ లోపం అనేది సహజంగా జరగదు. షుగర్ వ్యాధి, బీపీలో, ఇంకా మరే ఇతర లాంగ్ డిసీజ్ అటాక్ అయిన వాళ్ళలో ఇది తగ్గుతుంది తరచుగా తప్పించి మామూలుగా తగ్గదు. సో మెయిన్గా దీనికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల డిప్రెషన్స్. కాబట్టి అలాంటి వాటికి చక్కని కౌన్సిలింగ్ తీసుకొని, మంచి ఫుడ్ తీసుకొని, మనోధైర్యంగా పాజిటివ్ థింకింగ్ కనుక మీకు ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఇలాంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సో ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి ఎన్నో రకాలైన ఫుడ్ ఐటమ్స్ కూడా నేను ఇంతకుముందు ఎన్నో వీడియోస్ వల్ల కూడా చెప్పడం అనేది జరిగింది. ములగ జ్యూస్ కానివ్వండి, ములగ ఆకుల రసం కానివ్వండి, సాల్మన్ ఫిష్ లాంటి ఒమేగా 3 ఫ్యాసిడ్స్ కలిగినటువంటి ఫుడ్ ఐటమ్స్ కూడా అన్ని కూడా మీకు చెప్పడం అనేది జరిగింది. కేవలము మీకు ఉన్నటువంటి ఇలాంటి సైకలాజికల్ డిజార్డర్స్ వల్లనే ఈ హార్మోన్స్ లోపం అనేది తరచుగా జరుగుతుంది. కాబట్టి ఆ లోపాన్ని మీరు సరిదిద్దుకున్నట్లయితే ఇలాంటి సమస్యలు దాదాపుగా రావు. ఓకే, సో మీరు మరే ఇతర సమస్యలతో కానీ, ఇలాంటి లోపాలతో కానీ, లేదా మానసిక ఆందోళనతో కానీ, లేదా నరాల బలహీనతతో కానీ నిజంగానే హార్మోన్స్ సరిగ్గా లేక అంటే టెస్ట్ చేయించి కూడా తెలిసిపోతుంది కదా, హార్మోన్స్ లెవెల్స్ కనుక డౌన్గా ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీరు సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొంది చక్కటి లైఫ్ని మళ్ళీ మీరు కొనసాగించవచ్చు. ఒకవేళ మా వద్దకు వచ్చినట్లయితే దానికి తగ్గట్టుగా వారికి చక్కటి కౌన్సిలింగ్ ను కూడా మేము అందించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.